అంతే.
ఎందుకు ఆపేశావు?
ఏం చదువుతాడా నీ అమ్మ నిన్న అతి మందు రా తలగ
ఆ! ఆ! ఎవడు తాగమన్నార్రా అంతసేపు మందు? మందు మందు ఆరోగ్యానికి హానికరం.
ఏం హానికరం?
ఆ!
ఏ అయితే కాసేపు అయితే నేను పోయాను, ఇంకా మూత పోయేవాడిని.
<laughs> ఆ! ఆ! ఆ!
నువ్వు చూడు జరిగింది, నీ గూడు పడిగింది.
<laughs> ఇంకొద్దిగా ఎక్కువైతేనా?
ఇక్కడ కాదు, చాలా ఎడతాం కోసం మా ఊరు మొత్తం ఎడతారు మాడవాళ్ళు, నా కొడుకులు.
ఆ! ఆ! <chuckles> ఆ!
ఓ చాలా మంది పొలం ఎడతారు.
యాహ్! ఎక్కడేసావు సీటింగు?
సిట్టింగ్ మన జాంపలు చూసినావా?
ఆ! ఆ!
ఆడే సిట్టింగ్ వేసా, ఆడ తాగా, ముందు తాగా, తాగి నాకు ఇంటికి పోయా.
ఆ! ఏ ఎవరెవరు?
నేను ఒక్కనే.
నువ్వొక్కడేనా?
హలో,
ఆ!
వస్తున్నా.
ఎక్కడికిరా?
సరే
అసలు నీకు ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారే.
పోయాను రా, చెప్పాడు నేను.
ఆ! <laughs> ఆ!
ఆడా పోయా, ముందు అయ్యా, తాగి ఏం తినలా.
ఆ! ఆ!
కొత్త కుల కుల అంటుంది.
ఆ!
ఏంది అమ్మ కుల అనుకున్నా, బాత్రూమ్ రావట్లా,
ఆ! ఆ! <laughs> ఆ!
ప్యాస్ రావట్లా.
ఆ!
ఏ ప్యాచ్ జిప్పు తీసా, ఆ జిప్పులు ప్యాచ్ రావట్లా.
ఆ! ఆ!
కొత్త వాళ్ళు ఆగలేసింది.
ఆ!
నేను అప్పుడు ఫుల్ మందే ఉన్నాగా, నేను అడుగు కూర్చున్నామన్నా యాదంటా ఆడ అన్నా.
ఆ! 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 నువ్వు మామూలోడివి కాదురా. నువ్వు మహానుభావుడివిరా.
ఏమి మహానుభావుడు, కాసేపు ఉంటే ఆయన ఫేస్ నువ్వు ఉంటే ఏది నువ్వు ఆ గుడి మొత్తం ఇక్కడ ఉడిపెట్టి గుడి మొత్తం మూసేవాడు, ఇంటికి పోయి నిలబడేవాడు.
ఆ! ఆ! <laughs> ఆ! ఆ!
అది
అది గాక నిన్న సండే కాబట్టా? ఆ!
మామూలు ఒకటే కావాలా, పో బయటికి పో, పో బయటికి పో.
ఆ! <laughs> మందైతే ఒప్పుకోరన్నమాట.
ఒప్పుకోవట్లే మావాళ్ళు.
ఆ! నువ్వని కాదు. ఏ పెళ్ళాం మందైతే ఒప్పుకోదురా.
ఆహా, మందు మా వాసన పడదు.
ఆ! ఆహా!
అది
అదే. కానీ నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్. 'ఆర్య' సినిమాలో చూసావా 'ఆర్య' అల్లు అర్జున్‌ది?
చూసా
మందు తాగి బాత్రూమ్‌లోకెళ్ళి పేస్ట్ తోటి <chuckles> మొహం కూడా కడుక్కుంటాడు. <laughs> ఆ టైప్ అన్నమాట.
వాయిన్ చేస్తాడు, లోపల పోతాడు, మందు వచ్చి బయటకు వచ్చి ఒక్కడే దం చేస్తున్నాడు.
ఆ! అవునవును. ఆ! అలా అలా జరిగిందన్నమాట.
ఏం జరిగిందిరా చెప్పుకుంటే సిగ్గుపోద్ది.
ఆ! సిగ్గుమైతే.
కొత్త వాళ్ళ మధ్య దొరికేసింది, ఇంకా గొంతుని అక్క ఎండిపోతుంది.
ఆ! ఆ!
మనుషులు ఒక్క ఇట్లా గురువు ఇట్లా మంటే ఇట్లా.
ఎప్పుడైనా సరే మందు అంత తాగకూడదురా.
నేను రావాలన్నాయా
ఆ!
పోతున్నా.
ప